కోదండ రామ. హరి హరి ఓ రామ, హరి ఓ రామ, జయ జయ ఓ రామ, జమ దుర్గవేణి. కుందుమంటి మాయమ్మ తులసాలివమ్మ, మాకు బుద్ధి చెప్పిన మగుల చౌడమ్మ. అయ్య విన్న పాలు బిందెలాది మూత, అవ వేసిన సల్లా కవ్వాల పోలు. కిష్టికి మైలు 70 ఆమడ మైలు ధరించి కొప్పులో కొమురవెల్లి మల్లయ్యను కోడి సవరింతురా. అంబా శంకరు రాణి కాళిక కుమారి ఆర్య భవాని సతీ. బింబౌనో విష్టి పల్లవాంగి యుగుల భీమ ప్రతోజ్వలి. గంభీరంబు రాసరియక పూర్ణ చంద్రముఖి సత్యముదా మన విగ్రహ. అంబా వికటంబు దయతోటి నిన్ను బ్రోవును శ్రీ రేణుకా ఎల్లమ్మ. తల్లిని పుస్తకం చేతన్ బ్రొంతిని మా విల్లంబుగా ఓ విల్లం పలుకుమా. ఈ గంగలాది ఒడ్డుకు మనం ఎందుకు రావాలి? ఈ గంగా పూజలు మనం ఎందుకు చేయాలంటే, మనము త్రాగేది గంగా, తలకు పోసుకునేది గంగా, కుండలు పోసేది గంగా, కూరాట్ల పోసేది గంగా, అంటు వాపేది గంగమ్మ, ముట్టు వాపేది గంగా భవాని. సకల చాండాలు విడవాపేటి సక్షవీర గంగాదేవి. అమ్మవారు మర్యాద మరి ఎట్లున్నది? పూర్వకాలము నాడు పుట్టల పుట్టింది పట్టభద్రుని అస్థాన పత్తి పుష్పం పుట్టింది పరమజ్యోతి అమ్మవారు ఆదిశక్తిని. ఆ శంకరుడు పార్వతమ్మ చెయ్యాట మార్గానికంట వచ్చి పుట్ట లోపలికెళ్ళి ఉండబోయిండ్రు. కైలాసం లోపల పెంచి పెద్ద చేసిండ్రు. అమ్మవారి ఎల్లమ్మ పెళ్లి కోరినందుకు ఏడంత్రాల కడతమ్మ బాతినారు. మా జలదూరి పట్టణకెళ్ళి బాలమునిరాజు ఏర వచ్చిండు. ఏడంత్రాల కడతమ్మ నెగ్గిండు, ఎల్లమ్మని లగ్గమాడిండు. కార్తీకమాయ బ్రాహ్మణ ఏషము కట్టుకొని కార్తీకుడు అటువంటి ఆ కైలాసం ఏర వచ్చిండు. నాగవెల్లి ఎత్తగొట్టిండు. శంకరుడు కనుకనేమి, అల్లుడా ఓ మునిరాజా, చేతుల తీర్థం, చెవుల గురుబోధం, నాలుక మీద నాలుగు అక్షంతురాలు.
నేర్చుకొని వచ్చినాక మారనాగ వెళ్ళి వేస్తా అని చెప్పినప్పుడే మంతురాని కంట మునిరాజు వెళ్ళిపోయిండు, మరణించిండు. రేణుకా ఎల్లమ్మ భర్త చెప్పినట్టు సత్యాన్ని బోనం కొండపోతే కార్తీక మహారాజు మాయ దూతలు పంపించి బోనం ఎంగిలి ఏపించిండు. అమ్మవారి ఎల్లమ్మ ఎంగిలైన బోనాన్ని తీసుకొని భర్త దగ్గర ఏరవచ్చింది. సంతానం కోరింది, మొగుణ్ణి కాష్టం వేసింది అమ్మవారు. బోనం పాండవుల బొక్కలు పెట్టినది, పడల కొంగు చీరి ఆ బోనం పాండవు కట్టి మర్రి చెట్టు కట్టింది. లోకాన్ని చూడబోతే పిట్ట కూడోలగాని రావాలి, నాకు చూడబోతే నా భర్త ఎముకలు బొక్కలోలగాని రావాలని దీవెన పెట్టింది ఎల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మ 5 సంతాన పాయసాలు భుజించినది. అలనాడు తల్లులకు 9 గడియలు, నాడు తల్లులకు 9 నెలలు. అమ్మవారు పట్టేడు వారు వెళ్ళిపోయే వరకల్లా నలుగురు కొడుకులు పుట్టిండ్రు, ఒక ఆడపిల్ల పుట్టింది. పెద్దవాడు పరశురాముడు, జాలి జంపనేసుడు, చిరికలయ్య చిన్నది సిరియాల గౌరమ్మ. రాముడే పరశురాముడు బొంగురాల ఆట కంటే వెళ్ళిపోయింది. ఎల్లమ్మకు భోగాటము తెచ్చిండు. అమ్మ రేణుకా ఎల్లమ్మ మరి చెట్టు రాజుల మేనబావల పట్టం నీళ్ళు వెళ్ళిపోయినప్పుడు నా తండ్రి ఎవరో నీకు తెలియదు రాని చెప్పి నన్ను అనరాని మాటలు అన్నారు నా మేనబావలైనా. కోమటింటి కొబ్బరి బెల్లానికి మమ్ముల గన్నవంట, గౌళ్ళవాని తీయటి కళ్ళుకు మమ్ముల గన్నవంట, సాలవాని కోక రేఖకు మమ్ముల గన్నవాట. తండ్రి లేని పిల్లల మేమెట్ల పుట్టినమమ్మా, పతి సంకల్పం లేని సంతానం ఎట్ల కలిగింది, భర్త లేని పిల్లలు నువ్వు ఎట్ల కన్నావమ్మా. పెరిగి నాకు 12 ఏళ్ల వయసు వచ్చింది అమ్మా, గిట్టనే మా తండ్రిని ఒకనాడు చూపించలేదు, నా తండ్రి పేరు నాకు చెప్పలేదు. తండ్రి పేరు చెప్పవంట బలపరశురాముడు చేసుకున్న భార్య రీతి ఉంచుకున్న ముండ రీతి మారు మారు దెబ్బలు కొడుతుండు. తల్లి అంటే తాది పరమ లేదు, అమ్మంట ఆలోచన లేదు రామయ్యకు. తండ్రి పేరు చెప్పమంట మారు మారు దెబ్బలు మరదనే రాముడే రామయ్య పాడగావి రామయ్య రామస్వామి. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఎనగకాలి కింద ఎర్రచీమ సన్నమని అడిగి నశించిపోతుంది, కృంగి కృషించిపోతుంది రేణుకా ఎల్లమ్మ. రామా పరశురామ, నువ్వు పాట పాడతానంటే నేను వేరే వాళ్ళ పాట అనుకున్నా కానీ అది మన పాట ఉన్నది. మన అసలు మనం పలస వేసుకున్నట్టు 10 మందిలో మన మాట బయట వేస్తేవిరా. ఇంటికెళ్ళిపోయినాక తండ్రి పేరు చెప్పుతా అని చెప్పి రాముణ్ణి తీసుకొని అమ్మవారు ఎల్లమ్మ ముగ్గురు కొడుకులని గౌరమ్మని ఎంబడి పెట్టుకొని మట్టేటి మావురాము దారి కూడా ఈగ పట్టినది అమ్మవారు ఎల్లమ్మ దేవి. అమ్మా మట్టేటి మావురామే దారి కూడా తల్లి పట్టినది అమ్మవారు ఎల్లమ్మ దేవి. ఎక్కరాని కొండలు ఎక్కుకుంట దిగరాని కొండలు దిగుకుంట ఎండేడు మేడల్లా ఆ పెద్ద బజారు ఆచార జాతలు ఈరాను మల్ల గుళ్ళు పిరమరన్నులు గుళ్ళు దాటుకుంటా అమ్మవారు రేణుక ఎల్లమ్మ కలిగేడు మేడల్లకి ఏర వచ్చినాదే. నల్లనల్లని వాడు, నామాల గల్లవాడు, పక్కన పగటి మచ్చగల్లవాడు, ఉత్తర రాజుల్లో ఉదయ పుట్టిండు, దక్షిణ రాజుల్లో దండిగా పుట్టినాడు రామస్వామి. పడమటి రాజుల పట్టు వదంత పుట్టిండు భారగా పరశురాముడు. రాముడు పుట్టిన గడియల సిగ్గులు సిగాలు మసిపొత్తులు మాట్లాడిని దొంతులు గంతులేసినవి. మారేనుక కన్న తల్లి అది ఏడు మేడళ్ళకు వచ్చినాక తండ్రి పేరు నువ్వు చెప్తున్నంటివే. మంచివాడ కొద్దీ అది ఏడు మేడల్లా ఇప్పుడన్నా తండ్రి పేరు చెప్పారాదా ఎల్లమ్మ, తండ్రి పేరు చెప్పారాదా దేవి ఎల్లమ్మ. కోతిలేని గొంతుగా రామరామో చెబుతేనేమో నా తండ్రి పేరు చెప్పు, లేకపోతే నా గండ్రాయుధం అంటే గొడ్డలు అంటారు. ఆ గండ్రాయుధము తోటి నీ శిరస్సు ఉద్ధరించి కత్తి కింద కైమ కొట్టి కాకుల గద్దల పాలు వేస్తున్న ఊరుగా కందు కుక్కలకు విందు భోజనం పెడుతున్న నేను గనగనగనగన గర్జన చేసినాడా. ఎర్రని గుడ్డాకమ్మ రామయ్యా ఎత్తినాడు కోపమమ్మ అమ్మలారా. అరే తెల్లారి గుడ్డాకమ్మ పరశురామ తెచ్చినాడు రక్తమైన రామస్వామి. ఎండి వంటి దంతాలు పిండివాడ కొడకబట్టి రాముడే.
రాముడు కదురు కదురు మంట కదిలిస్తే రేణుకా ఎల్లమ్మకు గులు గులు మంట పూజ పూలు వస్తున్నాయమ్మో ఓయమ్మలారా. నాదా ప్రాణేశ్వర మునిరాజా, అలనాడు నీ మాట నిన్ను వినలేదు తండ్రి. కొడుకుల కోరుకుంటే బిడ్డల కోరుకుంటే కొడుకులతోని కోటి కష్టాలు అన్నవు, బిడ్డలతోని బలిందలంటివయ్యా. అమ్మవారి ఎల్లమ్మ ముఖ్యాల ముని గొంగు తీసినది, ముఖ్యాల ముని గొంగు తీసినాదా, ముఖమందు ఎట్టినాది ఎల్లమ్మ. ఓల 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 ఎల్లమ్మ దేవి, 12 ఏళ్ల కింద చచ్చిన పెరిమిటి
12 ఏళ్ల కింద సచిన పిరిమిటి
పెరిమిటి యాదికొస్తా ఉన్నాడమ్మా.
పిరిమిటి వస్తా ఉన్నదమ్మా.
అయ్యయ్య ప్రాణనాథ మునిరాజు,
అయ్యయ్య ప్రాణనాథ మునిరాజా,
ఎక్కడెళ్ళిపోతివయ్యా నా దేవుడా.
ఎక్కడెళ్ళిపోతావయ్యా నా దేవుడా,
రమ్మంటే రాజమేలా నువ్వు ఓతివా,
రమ్మంటే రాజమేలా నువ్వోతివా,
కుమారి భూములేలా నువ్వు ఓతివా.
కుమారి బొమ్మలేలా నువ్వోతివా,
మంగళారాము నాడు మన లగ్గమాయే,
మంగళవారం
మంటల్లో పెట్టినట్టు భగవంతుడా.
మంటల్లో పెట్టినట్టు భగవంతుడా,
నాకు ఎల్లమ్మ అంట పేరు ఎవరు పెట్టిరి,
ఎల్లమ్మ అంటే పేరు ఎవరు పెట్టిరి,
పేరు పెద్ద రామాసల్ల ఓను తండ్రి.
పేరు పెద్దల ఓ తల్లి,
లగ్గమొక్కటైనాది ప్రాణనాథో,
ప్రాణనాథ
నాగవెల్లి కాకపాయే నా దేవుడా.
నాకు వెళ్ళి రాకపాయే నా దేవుడా,
పాదారు పండుగ వేయలేదు,
పదాల పండుగ వేయలేదు,
పందిరి బొమ్మ కూడా మల్లయ్యలేదు,
పందిరి బొమ్మ కూడా మల్లయ్యలేదు,
నాదా పే పసుపు రాలలేదు ప్రాణనాదా.
ప్రేమకు రాలేదు ప్రాణనాథ,
పాద పావురాలు కూడా వదలలేదయ్యా, పాల పౌరాలు కూడా వదలలేదయ్యో. ఓల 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 ఎల్లమ్మ, ఇక ఓల పోయబట్టలమ్మ రామ రామ. కలకల కన్నీరు తల్లి ఎల్లమ్మ దేవి,
కలకల కన్నీరు తల్లి ఎల్లమ్మదేవి,
కంటికి పుట్టడు ఎల్లమ్మకు,
కంటికి పుట్టడు ఎల్లమ్మకు,
నాగమ్మ శోకమమ్మా ఓ దేవుడా,
నాయమ్మ శోకమ్మ ఓ దేవుడా,
కొడుకులవరి కొడుకులు ఓ దేవుడా,
కొడుకులవరే కొడుకులమ్మ ఓ దేవుడా,
బిడ్డలవరి బిడ్డలమ్మా నాయమ్మ,
బిడ్డలవరే బిడ్డలమ్మ నాయమ్మ,
ఎవరోరి బిడ్డలు బిడ్డలమ్మో,
ఎవరోడి బిడ్డలమ్మ బిడ్డలమ్మ,
అయ్యయ్య ప్రాణనాథ మునిరాజా,
అయ్యయ్యో ప్రాణనాథ మునిరాజా,
మందురాని కంటే నీవు ఓ దివయ్యో,
మంత్రాన్ని కంటలేవు ఓ దివయ్యో,
మల్ల కూడా మల్ల లేదు ప్రాణనాథ,
మల్ల కూడా మల్ల లేదు ప్రాణనాథ,
వద్దంటే ఊరుకుంటివి మంత్రము,
వద్దంటే ఊరుకుంటివి మంత్రము,
మంత్రము నేర్చేందుకు ప్రాణనాథ,
మంత్రము నేర్చేందుకు ప్రాణనాథ,
మరణమయ్యే తండ్రి కానీ నేను చెప్పినా
మరణమయ్యే తండ్రి కానీ నేను చెప్పినా,
సాధన నేర్చేందుకు ప్రాణనాథ,
సాధన చేసేందుకు ప్రాణనాథ,
సత్యతంతు కంటరాని నేను చెప్పినా.
సత్యనారాయణ మండలాన్ని నేను చెప్పినా.